Guntur జిల్లా తెనాలి నియోజకవర్గంలోని స్థానిక శివాజీ చౌక్, ఐతానగర్, బాబా టవర్స్, వాహబ్ చౌక్లలో టీడీపీ నాయకుల ఆధ్వర్యంలో భోగి పండుగ సంబరాలు అంబరాన్ని అంటాయి. ఈ కార్యక్రమంలో ప్రత్యేక ఆకర్షణగా హరిదాసులు, బుడబొక్కలోళ్ళు తమ ఆటపాటలతో రాబోయే ఎలక్షన్లను కళ్లకు కట్టినట్టుగా, టీడీపీ విజయం సాధించినట్టుగా తమ పాట రూపంలో పాడి ఆనందంలో ముంచెత్తిచ్చారు. భోగి మంటలలో ప్రభుత్వం తెచ్చిన చీకటి జీవోలను వేసి వ్యతిరేక నినాదాలు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్, టీడీపీ ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
మర్యాద చేసుకోవాలి. అలాగే రానున్న రోజుల్లో మన గౌరవనీయులు మన ప్రీతమ నాయకులకి అండదండగా నిలిచి వారిని మంత్రివర్యులుగా మన తెనాలి పట్టణంలో మనందరం కూడా చేసుకోవాల్సిందిగా కోరుతూ ప్రతి ఒక్కరు కూడా ఈనాటి కార్యక్రమాల్లో పాల్పంచుకోవాలండి.
ఆంధ్రప్రదేశ్ కాబోయే మంత్రివర్యులు శ్రీపాది ఆలపాటి రాజా గారు వర్ధిల్లాలి. వారిగా లక్ష్మీదేవి, లక్ష్మీపద్మలయ భగవతి హరిప్రియ లోకమాతల మంగళ దేవత ఆ లక్ష్మీదేవి వారిని పిల్లల పాపలతో సకుటుంబ సపరివార సమేత బంధుమిత్ర సమేతంగా అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు కలగజేసి మంత్రి పదవులు కలిగించాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను.
వారికి భవ్యతేజమునిచ్చి, బాలుడు వారికి భవ్యతేజమునిచ్చి, గరుడ చంద్రుడు వారికి క్రాంతినిచ్చి, నారకుడు వారికి మంగళప్రదమునిచ్చి, బుధుని సన్నిధి వారికి చక్కనటువంటి శక్తి శౌర్యాలనిచ్చి, ఈ సంవత్సరం వారు చక్కగా ప్రజాసేవలో మమేకమై మన ఆంధ్రప్రదేశ్కి కాబోయే మంత్రివర్యులుగా మరొక్కసారి మన పట్టణ ప్రజలందరికీ కూడా సుపరిచితులుగా ప్రజాసేవకై ముందుండి నడిచే విధంగా మనందరం వారిని ప్రోత్సహించవలసిందిగా మరొక్కసారి కోరుతూ శ్రీమద్ రమారమణ గోవిందో హరి. ఎందుకంటే కీడు తొలగిపోవాలి, వెలుగు రావాలి. ఆంధ్రప్రదేశ్ అంధకారంలోకి వెళ్ళిపోయింది. అన్నదాత రైతన్న ఈ పండగంటే చక్కగా హాయిగా నవ్వుతూ జీవించేవాడు. ఆ రైతు ఈ కంట కన్నీరే మిగిలింది, ఇంట సంతోషం లేదు. రైతు కంట కన్నీరు ఉంటే రాష్ట్రానికి మంచిది కాదు. అటువంటి రైతుల కొరకు అలాగే ఆంధ్రప్రదేశ్ పురోగతి సాధించాలన్నా అంధకారంలో ఉన్న ఆంధ్రప్రదేశ్ ని మళ్ళీ పూర్వవైపు చంద్రబాబు, మన నారావారి చంద్రబాబు, నిమిషము నిద్రపోడు నిత్యము మన ధ్యాసే. అమ్మా నిమిషము నిద్రపోడు నిత్యము మన ధ్యాసే. ఇట్లాంటి ముఖ్యమంత్రి వేరెవరు రారండి, ఇట్లాంటి ముఖ్యమంత్రి.
ఇకేగా లేదండి. అమ్మలారా ఆలకించరమ్మా, ఆడపడుచులారా ఆలకించరమ్మా, అర్రర్రర్రర్రర్రే అన్నలారా ఆలకించరమ్మా, మా బువ్వయ్యలారా ఆలకించరయ్యా, అన్నలారా ఆలకించరమ్మా, మా బువ్వయ్యలారా ఆలకించరయ్యా. చక్కని మన జీవితాలు చిక్కుల్లో పడకుండా, చక్కని మన జీవితాలు చిక్కుల్లో పడకుండా నారావారికి మనము అండదండగుండాలి. అమ్మలారా ఆలకించ, ఆడపడుచులారా ఆలకించరమ్మా, అమ్మలారా ఆలకించరమ్మా, ఆడపడుచులారా ఆలకించరమ్మా. అంతేకాదండి, ఈ సంక్రాంతి పండుగ వస్తే ప్రతి ఇంట కూడా చక్కగా పిండి వంటలు తింటూ, చక్కని తీపి పదార్థాలు తింటూ ఆనాడు సంక్రాంతి కానుక అందజేశారు నారావారి చంద్రబాబు నాయుడు గారు. సంక్రాంతి కానుక తీసుకొని ప్రతి ఇంట్లో కూడా చక్కగా పిండి వంటలు వండుకొని తినేవారండి. ఇప్పుడు ఆ సంక్రాంతి కానుక లేదు, తిందామన్నా సరే ప్రతి ఒక్కరి చేతిలో డబ్బులు కూడా లేవు. ఎందుకంటే ఏం తినేటట్టు లేదు, ఏం కొనేటట్టు లేదు, ఏం తినేటట్టు లేదు, ఏం కొనేటట్టు లేదు, ఏం తినేటట్టు లేదు, ఏం కొనేటట్టు. ఏ లచ్చులే లచ్చమ్మా, ఈ ప్రభుత్వంలో ఈనాడు లచ్చులే లచ్చమ్మా. బటన్ ఒక్కడమే పడిగా పెట్టుకున్నటువంటి ప్రభుత్వానికి, బటన్ ఒక్కడమే పడిగా పెట్టుకున్నటువంటి ప్రభుత్వానికి అభివృద్ధి ఎక్కడుందండి? ఉచిత పథకాలు ఇవ్వడమే అభివృద్ధి అనుకుంటే ఈనాడు ఇతర దేశాల నుంచి వచ్చినటువంటి సంస్థలు తరలి వెళ్ళిపోయాయి. ఏం జరుగుతుందనే భయంతో ఎక్కడ గొంగలు అక్కడే వేసి వెళ్ళిపోయాయి. కేవలం బటన్ నొక్కడమే అభివృద్ధి. ఇక రోడ్ల విషయానికి వస్తే ఇదివరకు రోజుల్లో ఆంధ్రప్రదేశ్ కి ఎంట్రన్స్ లో అభివృద్ధి చూసింది ఆంధ్రప్రదేశ్ అనుకునేవారు. ఇప్పుడు ఏ మూల పడుకున్నా రోడ్లు దెబ్బకయ్యా బాబాయ్ ఆంధ్రప్రదేశ్ వచ్చేసింది అనుకునే రోజుల్లోకి వచ్చాం. ఏమండి, అందుకనే మనం అందరం కూడా అభివృద్ధి కావాలి, ఉచిత పథకాలు వద్దు, అభివృద్ధి పేరిట మనం అందరం కూడా ముందుండి నడవాలి. నాయకుడు కావాలి, కుర్చీ కావాలని తపనతోటి ప్రజల కష్ట సుఖాలతో ఆడుకునే నాయకుడు కాదు కావలసింది, విజయమున్న నాయకుడు కావాలి. జరుగుతుందో ఆలోచన చేసి అటువంటి నాయకత్వం కలిగిన లక్షణాలు పుణుకుపుచ్చుకున్నటువంటి గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఆనాడు హైదరాబాద్ పట్టణం అంతా కూడా కొండలతో, రాళ్లతో, రప్పలతో, చెట్లతో, చేపలతో ఉండేది. మరి ఇప్పుడు హైదరాబాద్ వైపు ప్రపంచ దేశాలు సైతం చూస్తున్నాయంటే ఆనాడు విద్యలతోటి IT రంగాన్ని స్థాపించి విజన్ 2020 అని ఆనాడే 20 ఏళ్ల క్రితం నుంచే స్థాపించి ఈనాడు హైదరాబాద్ పట్టణాన్ని ప్రపంచ దేశాలు సైతం చూసేటట్లుగా చేసిన నాయకుడు నారావారి చంద్రబాబు నాయుడు గారు. అందుకనే ఇప్పుడు పెట్టినటువంటి విజన్ 2030 అంటూ మరొక చక్కని విజన్ ప్రవేశపెట్టారు. అందుకనే అనుభవం కావాలండి. ఈనాడు కుటుంబాలు సైతం దూరంగా ఉంచి కుర్చీల కోసం పోరాడుతున్నటువంటి కుటుంబం కావాలా? ప్రజలే తన కుటుంబంగా భావించి ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని సుఖాలు వచ్చినా, ఎన్ని లేనిపోని కేసులు పెట్టి బాధలు పెట్టినా ప్రజాసేవకే ఈ జీవితం అంకితం. ప్రజలే నా దేవుళ్ళు, సమాజమే నా దేవాలయం అని అన్న ఎన్టీఆర్ గారు అన్నట్లుగా ఈనాటికి కూడా అదే మాటపై నిలబడినటువంటి గౌరవనీయులు శ్రీ నారావారి చంద్రబాబు నాయుడు గారు ఎన్నెన్నో కార్యక్రమాలు ప్రజల కోసం చేపడుతున్నారు. అందుకే మనం అందరం కూడా ఒక్కసారి జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై చంద్రబాబు, జోహార్ ఎన్టీఆర్. అందుకనే మనం అందరం కూడా మరొక్కసారి జై ఆలపాటి, జై ఆలపాటి. ఏమండి, అందుకనేనండి అటువంటి ప్రజా సంక్షేమం మళ్ళీ కావాలి. అందరూ కూడా ఈ యొక్క విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఎందుకంటే మరొక్కసారి ఈ ప్రభుత్వం వస్తే అష్ట కష్టాల పాలు కాకుండా మరో బీహార్ అయిపోయే ప్రజలు మన గౌరవనీయులు శ్రీ ఆలపాటి రాజా గారిని మనమందరం కూడా వెన్నుదన్నుగా నిలిచి మరొక్కసారి మనమందరం కూడా వారికి అండదండగా నిలవాలని మరీ మరీ కోరుతున్నాం. మా కళాకారులకు జై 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 రాజా, జై జై రాజా, జై జై రాజా.
సైడ్కి వచ్చేయండి కొంచెం.
సైకో పోవాలి, సైకో పోవాలి. వర్ధిల్లాలి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. సైకో పోవాలి,
ఓకే ఓకే అన్న.
పోవాలి. సైకో పోవాలి, సైకో పోవాలి, సైకో పోవాలి,
అలా అయ్యి.
జై జై రాజా, జై జై రాజా, జై జై రాజా, జై జై రాజా, జై జై రాజా.
ఓకే, అప్పుడు అందరూ వెనకబడి తమ్ముడు కొత్త మూతుని వెనక్కి షట్టరే మార్చలేదు ఇంతవరకు. అదిగో కలరే కొట్టలేదు ఇంతవరకు, షట్టరే మార్చలేదురా, కలరే కొట్టలేదురా ఇంతవరకు. ఈ అబ్బాయి షట్టర్ మార్చి మళ్ళీ పెద్ద ఫీల్డ్లో చేస్తున్నాడు.
తమ్ముడు కోడి పందాలు ఇటువైపుకి రెడీ చేయండి.
అన్నా నువ్వు ఇటు వస్తాడనా మధ్యలో? నా దగ్గర కెమెరా దగ్గర ఉంది అన్నా. నచ్చమని వెళ్ళనా? ఓకే, అయ్యే మెలకుండా కూర్చుంటే ఆడే.
జాగ్రత్త, అన్నేస్తాడు నిన్ను.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి నాయకత్వం. జై రాజా, జై రాజా, జై రాజా, జై రాజా, జై రాజా, వర్ధిల్లాలి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ.
ఐతానగర్ మహిళలు చాలా మంది ఉన్నారు, వాళ్ళు కూడా రాని బాబు. టౌన్ అంతా కవర్ చేశారు.
Okay okay okay.
కానీ అది ఎక్కింది, అది ఎక్కింది వీడియో. ఎక్కచ్చు, ఎక్కచ్చు, బాగుంటది.
స్టేట్ యువజన సంఘం అధ్యక్షులుగా బాధ్యతలు స్వీకరించిన హేమంత్ గారు, మీరు ఎక్కడున్నా సరే సంక్రాంతి పండుగ అంటే కోడి పందాలు కాబట్టి అది కూడా ఒక ట్రైల్ అనేది జరుగుతుంది. అది కూడా అందరూ చూసి ఎంజాయ్ చేయాల్సిందిగా కోరుతున్నాం. భోగి మంటలు వేసాం, ఓకే, అది కూడా
ఎవరు ఏం పాట పాటలా?
ఈ ప్రోగ్రామ్ సంబంధించి ఎవరైనా పాట ఉంటే ఎవరైనా పాడాలని రిక్వెస్ట్ చేస్తున్నారు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ముందు వచ్చి పాడచ్చు. సంక్రాంతికి సంబంధించిన పాట కానీ, భోగికి సంబంధించిన పాట కానీ సిచ్యువేషనల్గా బాగుంటుంది. మంచి అవకాశం మన గౌరవ అతిథి వారి చేతుల మీదుగా వారి బ్లెస్సింగ్స్ కానీ అవి కానీ తీసుకోవడానికి పిల్లలకి
హలో హలో
ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ గారు కలిసి స్టేట్ ప్రెసిడెంట్ ఒక ఇదిగా ఉన్నారు. ఒక సెకండ్, ఆయన టైం చాలా వాల్యుబుల్, ఇంకా చాలా మందిని కలవాలి వారు. దయచేసి రమ్య గారు అయిపోయారు. కే కుసుమా గారు ఉన్నారు అక్కడ. చక్కటి ముగ్గేసి థర్డ్ ఫిగర్ ఒకరి తర్వాత ఒకరు దయచేసి రావాల్సిందిగా కోరుతున్నాం. S Prasanna, K Latha, SP Gauri, N Jayalakshmi సందడి కార్యక్రమంలో పార్టిసిపేట్ చేశారు. మంచి మంచి మనం గౌరవం ఆమెకు తగ్గాలని మన
చదవండి, మీరు చదవండి.
పట్టణ ఆర్యవైశ్య యువజన సంఘం వారు సంక్రాంతి సంబరాలని మహిళల ఆధ్వర్యంలో ఈరోజు గొప్పగా జరుపుకుంటూ ఉన్నారు.
ఈ సంబరాలు అనునిత్యం ఈ సంవత్సరం కాలం పాటు మనందరి కుటుంబాల్లో సుఖ సంతోషాలు ఉండాలని చెప్పి ఆ సూర్యనారాయణ భగవాన్ని మనం ప్రార్థించుకుందాం. సంక్రాంతి అనగానే తెలుగువారి పండుగ, అసలైన సిసలైన 3 రోజుల పండుగ. ఈ నెలంతా కూడా ఇళ్ల ముందుల ముగ్గుల రంగవల్లి, హరిదాసుడు, వీటితో పాటు కోడి పందాలు, సకలం మనం సంపాదన, పాడి పంటలు, పశువులు, సమాజం దేని మీద అయితే ఆధారపడుతుందో వాళ్ళందరి యొక్క కలయిక ఈ సంక్రాంతి. ఎందుకంటే పంటలు ఇంటికి వస్తాయి, అప్పులు తీరుతాయి, కింద స్థాయిలో పనిచేసేవాడి దగ్గర నుంచి పై స్థాయి వరకు కూడా అందరూ కూడా సంతోషంగా వచ్చిన దాన్ని పంచుకుంటారు. ఆ పంపకం అనేది కాలానుగుణంగా చాలా మార్పులు చెంది అది రూపాయల్లోకి వచ్చింది. ఆ రూపాయలని షేర్ చేసుకుంటాం. ఆస్తి కూడినప్పుడు అన్నీ అందరికీ కూడా సంతోషం కలిగే సందర్భం. ఇప్పుడు వ్యాపారాలు కూడా ఇప్పుడే బాగుంటాయి, ఈ నెలలో చాలా అభివృద్ధి చెందుతూ ఉంటాయి. ఎందుకంటే ఈ పండగ అందరి పండుగ, అందరికీ అవసరమైన పండుగ. ఒక రకంగా చెప్పాలంటే ఇది కుల మతాలకి అతీతమైనటువంటి పండుగ, చాలా గొప్ప సంస్కృతి సాంప్రదాయం కలిగిన పండుగగా మనం భావించవచ్చు ఒక రకంగా చెప్పాలంటే. ఎందుకంటే అందరి సంబంధించింది ఆర్థిక పరమైనది. ఆర్థికంగా ఎంతో కొంత సంతోషంగా ఉంటామంటే ఈ నెలలోనే ఇవన్నీ కూడా జరుగుతాయి కాబట్టి మారకం అనేది, ఈ మారకం ద్వారా అందరి యొక్క ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. కాబట్టి ఇది మనకి ఈ సంస్కృతి సాంప్రదాయం ఇప్పుడు అనాదిగా మనం ఈ 3 రోజుల పండుగ, ఒకటి భోగి పండుగ ఈ రోజున చక్కగా మరి మనందరం చూస్తూ ఉంటాం. ఈ గొబ్బెమ్మల్ని పిడకలుగా మార్చి పిడకల్ని మళ్ళీ ఆ రోజున చలిగాచుకునేలాగా, మరి అదేవిధంగా శాస్త్రపరంగా చూసుకుంటే మనం ఆ వెలుగును ఆహ్వానించుకుంటాం.
ఆ వెలుగు మన జీవితంలో నిండుగా ఉండాలని చెప్పి. అదేవిధంగా మనం శాస్త్రపరంగా చూసుకున్నట్లయితే మనకు ఆ వేడి వల్ల మనకు అనేక రకాలైనటువంటి చలి నుంచి ఆ వేడిని వచ్చేలాగా చేసుకోవటం. మరి ఇంకో పక్కన చూస్తే మరుసటి రోజు పండగ, ఆ పండగ చేసుకుంటాం. ఆ మరుసటి రోజు కనుమ, మనకున్న పశువులు కానీ లేకపోతే వస్తువులు కానీ ఇవన్నింటినీ కూడా మనం ఆ రోజున పూజ చేసుకుంటాం. ఎందుకంటే దేని మీద అయితే జీవిస్తున్నామో మనం ఆ కనుమ రోజు వాటిలన్నింటినీ కూడా గౌరవించుకుంటున్నాం. అంటే పరస్పరంగా పశువులు, మానవులు, వస్తువులు, మనం ఎవరి కోసం అయితే దేనికోసం అయితే దేని మీద ఆధారపడి ఉంటున్నామో వాటిలన్నింటినీ కూడా కలిపి గౌరవించుకునే సంస్కృతి సాంప్రదాయంతో కూడినటువంటి అతి గొప్ప తెలుగువారి పండుగ, 3 రోజుల పండుగ. మరి నిజమైన ముచ్చటైన పండుగ, 3 రోజుల పండుగతో పాటు ముచ్చటైన పండుగ. అలాంటి పండుగని మనం నిర్వర్తించుకొని ఆ సందర్భంలోనే ఈ ఆటపాటలు, ముగ్గుల పోటీలు అందరం కూడా కళకళలాడుతూ మరి రంగురంగు వైభవంగా ఈ రోజున చిన్నారుల నుంచి పెద్దవాళ్ళ దాకా కూడా, ముసలివారి దాకా కూడా సంతోషంగా ఉండే పండుగ. మనకున్న పశువులు, కోళ్ళు కానీ లేకపోతే పొట్టేళ్ళు కానీ, ఎడ్ల పందాలు కానీ, లాగుడు పందాలు కానీ, ఇట్లాంటివన్నీ కూడా ఇదే నెలలో మనం చూస్తూ ఉంటాం. ఇలాంటి పండుగ మనకి ఆచారానికి, సాంప్రదాయానికి, సంస్కృతికి, తెలుగువారికి మరి ముఖ్యంగా సంస్కృతికి నిలయం అని చెప్పి ఈ తెలుగువారి పండుగ మీ అందరూ పాల్గొన్నందుకు, నన్ను ఆహ్వానించి ప్రతి సంవత్సరం, పోయిన సంవత్సరం కూడా ఆహ్వానించారు, నన్ను గౌరవించినందుకు మీకు హృదయపూర్వకమైన ధన్యవాదాలు. ఈ కార్యక్రమంలో మరి శ్రీనివాసు, అదేవిధంగా మా కోడే రాజేష్, అదేవిధంగా మా అనిత, మా రవి, చంద్రశేఖరు, తర్వాత అరుణ్, అమర్ వీళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేయడం అనేది నా హృదయపూర్వకమైన వీళ్ళందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీ జీవితం ఈ సంవత్సరం అంతా కూడా సంతోషంతో, ఆనందంతో, ఒక నిజమైన వెలుగుతో ఉండాలని చెప్పి కోరుకుంటూ, మరి ముఖ్యంగా మా కిషోర్ ఆఫ్ అంటే తనకి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
వెలుగు రావాలని చెప్పి కోరుకుంటూ ఉంటాం. అంతేకాకుండా మరి ఇది మకర సంక్రాంతి అని చెప్పి మనందరం చెప్పుకోవటం, పెద్దలు చెప్పటం, మనం దాన్ని ఒక ఆచారంగా సాంప్రదాయంగా పాటించడం అనేది మనకు అలవాటైపోయిన సందర్భం. భోగి, సంక్రాంతి, అదేవిధంగా కనుమ మనకి మనం ఏటి మీద అయితే ఆధారపడుతున్నామో వాటిలన్నింటినీ కూడా బాగుండాలని చెప్పి వ్యవసాయ పనిముట్ల దగ్గర నుంచి వ్యవసాయం చేయడానికి అవసరమైనటువంటి పశువుని వీటిలన్నింటినీ కూడా ఎంతో ప్రేమగా ఆ రోజున వాటిని కూడా అలంకరించుకొని ఈ రోజున మనకి సమస్త నిత్య జీవితంలో ఏదైతే సంబంధం ఉంటాయో వాటిని అన్నింటినీ కూడా మనం ఈ 3 రోజుల్లో వాటికి పండుగ చేసుకుంటూ కోడి పందాలు, అదేవిధంగా పట్టేల పందాలు, బండి లాగుళ్ళు, ఎద్దుల పందాలు ఇవన్నీ కూడా ఈ సందర్భంలోనే మనం జరుపుకోవటం అనేది. ఎందుకంటే పంటలన్నీ ఇంటికి వస్తాయి, పంటలు వచ్చిన ఆనందంతో ప్రతి వారిని కూడా ఆనందపరచాలని చెప్పే ప్రయత్నం కల్పించేది ఈ సంక్రాంతి అనేది. నిజమైనటువంటి ఆనందంతో కూడినటువంటి పండగ ఏదైనా ఉంది అంటే తెలుగువారి పండుగ సంక్రాంతి పండుగ అని చెప్పి, ఇది సాంప్రదాయానికి సంస్కృతికి నిలయమైనటువంటి పండగ, అందరి పండగ ఈ సంక్రాంతి పండగ అని చెప్పి, ఇది కులాలకి మతాలకి అతీతమైన పండగ. ఎందుకంటే కింద శ్రామికుడి దగ్గర నుంచి వ్యవసాయ కూలీ దగ్గర నుంచి రైతు వరకు అందరూ కూడా ఆనందంగా ఉండే పండుగ, అందరూ కూడా సిరి సంపదలతో కలకలాడే పండుగ అనేది మనందరి యొక్క సాంప్రదాయం. అలాంటి సాంప్రదాయంతో కూడినటువంటి ఈ పండుగ 3 రోజులు చేసుకోవడం అనేది, ఇంకే పండుగని ఇన్ని రోజులు చేసుకోవడం అనేది మనం చూడం. 3 రోజులు చేసుకునే పండుగ సంక్రాంతి. ప్రభుత్వం ఎన్నో చీకటి జీవోలు ఇచ్చింది. ఈ జీవోలన్నీ కూడా ఈరోజు ఈ భోగి మంటలతో పోవాలని చెప్పి ఈ ప్రభుత్వం పోయే రోజుల దగ్గరకు వచ్చింది. ఖచ్చితంగా ఈ భోగి మంటలతో ఇది కాలం చెల్లిందని చెప్పి నేను అనుకుంటున్నాను. ఇది కావాలని ఆ భగవంతుని ప్రార్థిస్తాను.